జయ శ్రీరామ. మనువు స్త్రీకి శత్రువు అంటారు. మనువుకి స్త్రీలంటే అస్సలు నచ్చదట. ఇది నిజమేనంటారా? ఒకసారి చూద్దాం. మనుస్మృతి మూడు యాభై ఆరు. అందులో మనువు ఏం చెప్తున్నాడంటే, ఎక్కడ స్త్రీలు గౌరవింపబడతారో అక్కడ దేవతలు దయ కలిగి ఉంటారు. స్త్రీలకు గౌరవం లేని చోట జరిగే దేవతా పూజాది క్రియలన్నీ కూడా వ్యర్థం. అంటే స్త్రీలను నెత్తిన పెట్టుకున్నట్ట లేదా కాళ్ల కిందేసి తొక్కినట్ట. ఇంకొకటి మూడు యాభై ఏడులో మరలా మనువు ఏం చెప్తున్నాడు అంటే, స్త్రీలు దుఃఖిస్తే వారి దుఃఖానికి కారణమైన వారి వంశమంతా నశించిపోతుంది. స్త్రీలు సంతోషంతో ఉంటే ఆ ఇల్లు వారి వంశం సదా కళకళలాడుతూ వర్ధిల్లుతుంది అన్నవాడు మహిళల మేలు కోరినట్ట లేక కీడు కోరినట్ట. ఇంకొకటి మూడు అరవై, భర్త భార్యను భార్య భర్తను సంతోషపెడుతూ ఉంటే ఆ ఇంట నిత్య కళ్యాణముగా సంపద నిలుస్తుంది అని హితవు చెప్పడం అణిచివేయడమా? అలాగే తొమ్మిది ఇరవై ఆరు, సంతతి పొందటానికి కారణమైన స్త్రీలు మిక్కిలి గౌరవించదగినవారు, వారింటికి కాంతులు వంటివారు. స్త్రీ లేకపోతే సంపద లేని ఇల్లు ఎలా శోభాయమానంగా ఉండదో స్త్రీ లేని ఇల్లు కూడా కాంతిహీనమే అన్నవాడు నారీలోకం ఔన్నత్యాన్ని పెంచినట్ట లేకపోతే తుంచినట్ట. అలాగే తొమ్మిది నూట ముప్పైలో అంటున్నాడు, తానెంతో కొడుకంత, కొడుకెంతో కూతురంత, కొడుకులు లేకపోతే తండ్రిధనం కూతురికి కాకపోతే ఇంకెవరికి వెళ్తుంది అని అన్నవాడు ఆడవాళ్లకి గౌరవం ఇచ్చినంట, గౌరవం ఇవ్వనట్ట. అలాగే సహోదరులు అయినా సరే మామూలు దొంగల వల్లనే కర్కశంగా శిక్షించాలి అని మనువు అంటాడు స్త్రీ విషయంలో. ఎందుకు? స్త్రీ ధనాన్ని అపహరించినా స్త్రీలకు అన్యాయం చేసినా మహాపాపమని, అలా చేసితే సహోదరులైనా సరే మామూలు దొంగల వల్లనే కర్కశంగా శిక్షించాలన్నాడు మనువు. అంటే స్త్రీని ఇక్కడ గౌరవించినట్ట, గౌరవం ఇవ్వనట్ట. అలాగే ఒకటి నాలుగులో పారంపర్యంగా వస్తున్న ఆస్తిలో కుమారులకు కుమార్తెలకు సమాన హక్కు ఉండాలని సృష్టి ఆరంభంలో స్వయంభువ మనువే చెప్పాడు. ఎందుకు అంటే ఇంకో చోట అంటాడు, అతివలను ఎత్తుకుపోయేవారికి చంపేవారికి మరణదండన ఖచ్చితంగా విధించాలంటాడు మనువు. స్త్రీలను చెరిచిన వారిని ముక్కులు చెవులు కోయటం, కాలే పెనం మీద మాడిపోయేట్లు చేయటం వంటి చిత్రహింసలు పెట్టి చంపాలి అన్నాడు మనువు. ఇలా ఎన్నో చెప్పాడు. మరి ఇన్ని చెప్పిన మనువు స్త్రీలని గౌరవించినట్ట, గౌరవం ఇవ్వనట్ట. జై శ్రీరామ్.